హాయ్ హలో అండి, welcome to our channel Vindhuganam. నేను మీ ఫ్యామిలీ ఫ్రెండ్ ఇక్కడ విందుగానం క్లేది అండ్ మళ్ళీ ఒక సూపర్ టేస్టీ కుకింగ్తో మీ ముందుకు వచ్చేసానండి. చాలా అంటే చాలా బాగుంటుంది, ఫిష్ కర్రీ తిన్న ఫీలింగ్ వస్తుందండి. నిజంగా నేను చెప్పినట్లు చేసి చూడండి, మీరే ఒకసారి తిన్న తర్వాత మీరే అంటారు అవును అలానే ఉందని. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ఫస్ట్ అయితే బెండకాయలు తీసుకొని మంచిగా వాటర్లో కడిగి తేమ లేకుండా తుడిచి నేను చూపించిన సైజులో అయితే బెండకాయలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా అయితే రెడీ చేసుకుందాము. రెండు చిన్న సైజు ఎర్రగడ్డలు తీసుకున్నాను, రెండు తెల్లగడ్డ పాయలు తీసుకున్నాను, తర్వాత ఒక టొమాటో, ఇంకా కాస్త చింతపండు నానబెట్టుకున్నాను. ఈ మొత్తాన్ని పేస్ట్ చేసి పక్కనైతే పెట్టేసుకున్నానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు అయితే అందులో కాసేపు వేయించాలండి. అలా వేయించుకుంటే చాలా బాగుంటుంది. అందరూ డైరెక్ట్గా మసాలాలో వేసే వేయించేస్తూ అంటారు, అట్లా కాకుండా ఈ రకంగా వేయించి పక్కన పెట్టి తర్వాత మసాలాలో వేయించండి, సూపర్ ఉంటుంది టేస్ట్. ఇప్పుడు నేను కుక్కర్ అయితే పెట్టేసుకున్నానండి. కుక్కర్లో అయితే ఈజీగా తొందరగా అయిపోతుందని, మీరు లేదు అలానే ప్యాన్లో పెట్టుకుంటానన్నా ఓకే, నాకు టైం లేక నేను తొందరగా అయిపోతుందని కుక్కర్లో చేసేసుకుంటున్నానండి. ఇంకా కుక్కర్ పెట్టేసుకొని ఇంకా కావాల్సినంత ఆయిల్ వేసుకొని అది హీట్ అయిన తర్వాత ఆవాలు వేసి అది చిటపటలాడిన తర్వాత కరివేపాకు వేసి ఇంకా తర్వాత అందులోకే మూడు పచ్చిమిర్చి వేసేసి కొంతసేపు వేయించాను. తర్వాత ముందు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా అయితే అందులో వేసేసి కాసేపు బాగా వేయించాను. కాస్త వేగిన తర్వాత అందులోకి ఇప్పుడు పసుపు ఇంకా ఇంగువ వేసాను. తర్వాత కావలసినంత కారం, ధనియాల పొడి, ఇంకా రుచికి సరిపడినంత ఉప్పు వేసి మంచిగా వేయించుకోవాలండి. అది కాస్త వేగిన తర్వాత మనం ఆల్రెడీ బెండకాయలు కట్ చేసి టూ మినిట్స్ ఆయిల్లో వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ బెండకాయలు ఈ మసాలాలో వేసి మంచిగా కాసేపు వేయించాలండి. వేగిన తర్వాత మనకి కావలసినన్ని వాటర్ అయితే వేసేసుకొని ఒక విజిల్ పెట్టుకుంటే సరిపోతుంది. హోమ్ మేడ్ మసాలా ఒకటి వేసానండి. అది మీకు బయట ఫిష్ కర్రీ మసాలా అని అడిగితే దొరుకుతుంది. లేదు అంటే నేను ఇంట్లో ఏ రకంగా చేసుకున్నానంటే స్టవ్ ఆన్ చేసుకొని కొన్ని ధనియాలు, ఇలాచి, పట్టా, లవంగం, మెంతులు అన్నీ వేసేసి కాస్త వేయించుకొని దాంట్లోకి కారం అన్నా వేసుకోండి, లేదు అంటే ఎండుమిర్చి వేసేసుకొని మంచిగా మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకోండి. అంతే, మసాలా రెడీ అయిపోతుంది. ఇంకొక విజిల్ వచ్చేసింది కదా, ఇప్పుడు ఆవిరంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి సిమ్లో పెట్టుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ మసాలా వేసేసి తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసేసిన తర్వాత ఒక టూ మినిట్స్ ఉడకబెట్టుకోవాలండి. ఆ ఫ్లేవర్ అంతా వస్తుందండి, ఎంత బాగుంటుందో నిజంగా. ఒక టూ మినిట్స్ ఉడికిన తర్వాత ఫైనల్గా మనకి యమ్మీ యమ్మీగా ఉండే bendakaya kurma అయితే రెడీ అయిపోతుందండి. రైస్లో కానీ సంగటిలో కానీ దేనిలోకైనా అద్దరిపోవాలంటే సూపర్ ఉంటుంది టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్లో వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.